గౌతు లచ్చన్న గారి నూట పదహారవ జయంతి సందర్భంగా మన కావలిలో ఉన్నటువంటి ఆయన విగ్రహానికి ఈరోజు పూలమాలలు వేసి ఘనంగా వారికి సత్కరించడం కూడా జరిగింది. కావలిలో ఆయన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఈ రోజున గ- గౌతు లచ్చన్న గారి పుట్టినరోజుని వాళ్ళ ఇంట పుట్టినరోజుగా జరుపుకుంటూ, ఆయన ఆశయ సాధనలో వారందరూ కూడా రాజకీయాల్లో ఈ రోజు ముందుకు వచ్చినందుకు వారందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ తర్వాత సర్దార్గా నామకరణం పొందినటువంటి తెలుగు వాడైనటువంటి గౌతు లచ్చన్నని అందరూ కూడా సర్దార్ గౌతు లచ్చన్నగా నామకరణం చేశారంటే ఆయన యొక్క పట్టుదల, ఆయన యొక్క అకుంఠిత దీక్ష, ఆయన పోరాట పటిమ అన్నిటికీ నిలువెత్తు అద్దంగా ఉన్నటువంటి వ్యక్తి గౌతు లచ్చన్న గారు. స్వాతంత్ర సమరంలో దాదాపు నలభై మూడు రోజుల పాటు జైల్లో ఉండి స్వాతంత్ర సమరం కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి గౌతు లచ్చన్న గారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా మూడు సార్లు కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచి తన సేవలను ఆంధ్రప్రదేశ్గా కాదు, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు విస్తరించి పేద బడుగు బలహీన వర్గాల కోసం కృషి చేసినటువంటి మహానుభావుడు సర్దార్ గౌతు లచ్చన్న గారు. వృత్తిరీత్యా గౌడుకైనా కానీ మద్యపాన నిషేధం వల్ల ప్రజల ఆరోగ్యాలు అంతరించిపోతున్నాయి. కానీ మద్యపాన నిషేధం అమలు చేయాలని నేను పోరాటం చేసి మద్యపాన నిషేధాన్ని అమలు చేసే దిశగా ముందుకు వచ్చినటువంటి ఒక ధీరోదాత్తుడు గౌతు లచ్చన్న గారు. వారి పుట్టినరోజున ఈ రోజున ఆ కాంస్య విగ్రహానికి మాలేసే అదృష్టాన్ని కల్పించిన గౌడ సోదరులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న గారు, జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న గారు.